ఒకడికి ఈ పూట కాలు విరిగిపడాలి అనుకోండి, ఇక వాడిని ఎవడు కాపాడలేడు. ఒరే నాయన, హాయిగా ఒక రెండు నెలలు నా దగ్గర ఉండరా, నేను బాగు చేస్తాను అని నేను ఓ డ్రైవర్ని పిలిచాను. నా దగ్గర ఉంటే రాజాలా బతికేవాడు సుఖంగా, వాడికి ఏ రోగం వచ్చేది కాదు, సుఖంగా బతికేవాడు. కానీ వాడికి నియతి అని ఒకటి ఉన్నది, అంటే అనుభవించి తీరవలసిన ఒక కర్మ ఉన్నది. మనకి ప్రారంధం ఎలాంటిదో అలాంటిది అనమాట. మీ దగ్గర ఉంటే ఏమొస్తుందండి, ఓ పదివేలు ఇస్తారు మీరు, దానికంటే బయటికి వెడితే బోల్డు డబ్బులు వస్తాయి. రోజు ఆఫ్టింగ్ డ్రైవర్గా పెడితే ఆరు వందలు వస్తాయి, ఒక్కోసారి పది వెయ్యి రూపాయలు కూడా రావచ్చు, నెలకి పాతిక వేలు సంపాదించవచ్చు, ముప్పై వేలు సంపాదించవచ్చు, లేదా మినిమం ఇరవై వేలు వస్తుంది అని అహంకరించి ఆ మనిషి ఏది మహానుభావులైనటువంటి మన లింగం దగ్గర ఉండవలసిన వ్యక్తి వాడి కర్మగాలి ఈ బయటికి పోయాడు. ఈ లోపు ఏమైంది, తీరా గురువు గారు పిలిస్తే వస్తే సుఖంగా ఉండేవాడు. మధ్యలో లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్ రావడం వల్ల ఇంట్లో పడున్నాడు, ఆఫ్టింగు లేదు, ఉన్నది ఊఫ్ ఊస్టింగ్ అయ్యింది. మూడు నెలలు తిండి లేదు. ఇప్పుడు ఈ తిండి కోసం ఏం చేశాడు, ఇది జరిగింది యథాతథంగా. ఇది తెలియాలంటే ఇది లింగ పురాణం. ఈ లింగ శబ్దం కలిగిన ఒక మహాభక్తులు ఉన్నారు నాకు హైదరాబాద్లోను ఏలూరులో కూడా. ఆయన అడిగితే నిజమో కాదో తెలుస్తుంది. కాబట్టి ఈ వ్యక్తి పొట్ట పోషణ కోసం ఇంకో దానికో తాటి చెట్టు ఎక్కాడు. తాటి చెట్టు ఎక్కాడో కొబ్బరి చెట్టు ఎక్కాడో, చెట్టు మించి ఢామని కింద పడ్డాడు, కాలు విరిగింది. ఇప్పుడు ఇప్పుడు డ్రైవింగు లేదు, ఉద్యోగం లేదు, గురువు గారు ఇచ్చే ఆపర్చునిటీ పోయింది. ఈ లోపు ఈ బంగారం లాంటి హాయిగా నా దగ్గర రాజాలా బతకవలసిన వాడికి యొక్క పోస్టు ఇంకో రాజు గారికి వెళ్ళిపోయింది. సుఖంగా బతికేవాడు, వాడు అదృష్టం బాగుండి వాడు వచ్చాడు. వాడు ఈ కరోనా కాలంలో మృష్టాన్న భోజనం చేస్తూ సుఖంగా ఉన్నాడు. వీడు మృష్టాన్నం కాదు, అవశిష్టాన్నం కూడా లేకుండా అయ్యింది వారికి. దీన్ని ఏమంటారు అంటే, గురువులు అనుగ్రహించాలనుకున్న వాడి కర్మ వాడు అనుభవించే యోగం వచ్చినప్పుడు నియతి అంటారు. ఇంకా ఈ అవశ్యం అనుభవిస్తాడు వాడు, అందులో చెప్పడు బాగుచేయలేడు, వాడిని రక్షించలేడు, వాడి కర్మ అంతే. సకల దేవతలు కూడా రక్షించలేరు. ఇదే కర్మయోగం అంటారు దాన్ని. దీనికి నియతి అని పేరు. ఈ నియతిని దక్షిణ ముఖంగా చేసుకున్నాడు శివుడు. ఏ ముఖం? దక్షిణ ముఖంగా చేసుకున్నాడు. ఆ తర్వాతే దీనికి అఘోర ముఖము అని కూడా పేరు వచ్చింది. ఇక తర్వాత అది కాలము. ఈ నడుస్తున్న నిమిషాలు, కళ, కాష్ట, గంటలు, ఘడియలు, ఈ రూపంతో దినము రాత్రి అని పిలువబడుతూ నడుస్తున్న కాలం ఉందే, ఈ కాలాన్ని కూడా ఎవరం దాటలేం. కాలోహి దురతిక్రమ, కాలం అతిక్రమించలేం. కాలం వస్తే ఎవడన్నా వెళ్ళిపోతాడు. చక్కగా కుర్రాడిలాగా చక్క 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 పరిగెత్తేవాళ్ళు ఇన్స్పెక్టర్లుగా, సర్కిల్ ఇన్స్పెక్టర్గా జీపులెక్కి, టాపులేని జీపులెక్కి పరిగెత్తిన వాళ్ళు ఇప్పుడు మేడమెట్లు ఎక్కలేక, గురువుగారు మీరే కిందకి రండి అనవలసిన స్థితికి తీసుకొచ్చేదానికి కాలం అని పేరు. ఈ కాలం నడుస్తూ ఉంటుంది, రకరకాల మార్పులకు గురి చేస్తూ ఉంటుంది. రాజుని బంటుని చేస్తుంది, బంటుని రాజుని చేస్తుంది. ఇలా నిరంతరం మార్పులకు గురి చేసే ఈ భయంకరమైన కాలం అన్నది చూశారు. ఈ కాలము మరొక ముఖం చేసుకున్నాడు ఆయన. మొదటిది నియతి, అది దక్షిణ ముఖం. ఈ కాలం ఉన్నదే, ఈ కాలమును పడమర వైపు ముఖంగా చేసుకున్నాడు. దానికి ఏమని పేరు? సద్యోజాతము అని పేరు. ఇంకా మూడవది రాగం. ఒక వ్యక్తిని చూడగానే వీడు నావాడు అనిపించడం, ఒకరిని చూడగానే అబ్బాయి వీడు మావాడు కాదండి అనిపిస్తుందా లేదా? మీ అందరికీ అందరికీ ఇంచుమించుగా అనిపిస్తుంది. నేను, నావాడు, నా కులం, నా పెళ్ళం, నా గొళ్ళెం, నా కళ్ళెం, నా బిడ్డ, ఈ విధంగా రకరకాలైన భ్రమలు బంధాలు లేకుండా ఎవరు ఉండగలుగుతారు? ఎంత గురువుగారి మీద భక్తి ఉన్నా సత్యనారాయణ గారు వాళ్ళ షాప్ వాళ్ళ అమ్మాయి పేరు మీద కడతాడు కానీ గురువుగారి పేరు మీద ఎందుకు కడతారు? కట్టరు. ఎందుకంటే అది బంధం, అదే రాగం అంటారు. అలాగే గురువుగారు లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా ఈ సృష్టిలో ఎవరైనా నేను నా కుటుంబం అనుకోకుండా ఉండలేరు. ఈ నేను నా కుటుంబం అయిన తర్వాత అప్పుడు నా చుట్టాలు, నా పక్కాలు, నా బంధువులు, నా తమ్ముళ్ళు, ఇవన్నీ అయ్యాక మిగిలితే ఎవరికైనా పక్కవాడికి కాస్త పెడతాం మనం. అందువల్ల ప్రతి వ్యక్తికి మొట్టమొదటిది ఏమిటి? నా అనుకునే ఒక బంధం ఉంటుందిట. ఇందులోంచి బయటపడడం చాలా కష్టం పొమ్మన్నారు. భగవంతుడైతే తప్ప ఓ మాదిరివాడు ఇంద్రుడు కూడా ఈ బంధంలోంచి బయటపడలేడు. ఇక తక్కిన వాళ్ళు ఏం పడతారు? అక్కడ ఒక కాఫీ డబ్బా పెట్టామంటే ముందు వీడు పుచ్చుకు తాగి ఆ తర్వాత మా ఆవిడ ఎక్కడుందో అని ఆవిడకు కూడా పోసాక అప్పుడు మిగతా వాళ్ళకి ఇస్తాడు కావిడితో. తాను తన భార్యకి విడిచిపెట్టి త్యాగం చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు? ఏదో మీలాంటి పుణ్యాత్ములను పక్కన పెట్టండి, మహానుభావులైన మీలాంటి వాళ్ళేమో చెప్పలేం, కానీ ఎక్కువ మంది ఈ రాగంలో ఇరుక్కుపోతారు. ఈ రాగము మూడవ ముఖం, ఇదే ఉత్తరం వైపుండే ముఖం, దానికి వామదేవము అని పేరు. అక్కడికి నియతి ఒక ముఖం అయ్యింది, అదేమో దక్షిణ ముఖం, దానికి మరో పేరు అఘోరం. రెండోది ఏం చెప్పాం? కాలం. ఇది పడమర వైపుండే ముఖం, దీనికి మరో పేరు సద్యోజాతం. ఇప్పుడు మూడవది రాగం, ఇదేమో ఉత్తరం వైపు ఉంటుంది, దానికి వామదేవము అని పేరు. ఇంకా నాలుగవది విద్య, ఇదే జ్ఞానానికి మూల కారణం. ఈ విద్య వల్ల గురువుల గొప్పతనం తెలుస్తుంది. గురువులు ఏదన్నా చేస్తే దీని వెనకాతలు ఏదో ఒక అంతరార్థం ఉంది, మనల్ని పరీక్షిస్తున్నారు గురువులు, మనల్ని రక్షిస్తున్నారు గురువులు అనే జ్ఞానం కలగడం, రకరకాలైన పరీక్షలకి నిలబడడం, నిరంతరం సుఖదుఖాలని సమానంగా చూడగలగడం, ఈ అపూర్వమైన జ్ఞానమును విద్య అన్నారు. అదొక అద్భుతమైన విద్య, అదే శ్రీ విద్య అంటే. ఈ విద్యని నాలుగవ ముఖం చేసుకున్నాడు. ఇదే తూర్పు ముఖం, దీనికి తత్పురుషము అని పేరు.
ఇక ఐదవ ముఖం ఉన్నది కళ. ఇది ఐదవ ముఖం కేసు చేసుకున్నాడు. ఇది ఆకాశాన్ని చూస్తూ ఉంటుంది. దీనికే మరో పేరు ఈశానము అని పేరు. ఈ ఐదవ ముఖం పైకి ఆకాశం కేసు చూస్తుంది. ఒకటేమో తూర్పు, ఒకటి పడమర, ఒకటి ఉత్తరం, ఒకటి దక్షిణం, ఒకటి ఆకాశం కేసి చూసే ముఖం అన్నమాట. ఈ కళ అనే ముఖం మళ్ళీ జన్మ లేకుండా చేసే మోక్షమిచ్చే ముఖం అన్నమాట. కళ అనేది తెలిస్తే, అందుకే అమ్మవారికి కళావతి, కళాలాప అని పేరు, చిత్కళ అని మరొక పేరు. ఈ ముఖం వల్లే మానవుడికి జన్మరాహిత్యం వస్తుంది. ఇలా ఈశ్వరుడు ఐదు ముఖములు ధరించాడు. ఈ ఐదు ముఖాల తర్వాత పది చేతులు ధరించాడు. ఈ పది చేతులే మన శరీరములో ఉన్న ఇంద్రియములన్నమాట. ఈ పది చేతుల్లో ఒకటి కన్ను, మరొకటి ముక్కు, ఒకటి నాలుక, ఒకటి చర్మం, మరొకటి చెవి. ఈ ఐదింటిని జ్ఞానేంద్రియాలంటారు. శివుడికి కుడివైపు ఐదు చెవులున్నాయి, ఎడంవైపు ఐదు చేతులున్నాయి. కుడివైపు ఉన్న ఐదు చేతులు జ్ఞానేంద్రియాలు. అవే శబ్ద రూప రస స్పర్శ గంధాలు. అనగా చెవులు, కళ్ళు, ముక్కులు, నాలుక, చర్మం. ఈ చర్మం ద్వారా స్పర్శ తెలుస్తుంది మనకి. ఈ చర్మం ద్వారానే చెమట బయటికి పోతుంది, తుడుచుకుంటాం. దీనివల్లే మన శరీరానికి ఒక అందం వచ్చింది. ఒక్కసారి మీ ఎవరైనా పూర్తిగా మీ చర్మం అంతా ఒలిచేసి మిమ్మల్ని ఎదురుగుండా నిలబెడితే మిమ్మల్ని ఎవరైనా చూడగలరా? హడిలి పారిపోతారు. విఠలాచార్య సినిమాలో భయంకరమైన అస్థిపంజరాలను ఏం చూడగలుగుతాం? కాబట్టి చర్మమే సౌందర్యానికి మూల కారణం. ఈ చర్మం ఉన్నప్పుడే ఆహాహా ఈవిడ మా ఆవిడ, ఈయన మా ఆయన అని తెలుస్తుంది. ఒక్కసారి మనలో ఎవరినైనా చర్మం తీసి అక్కడ ఎదురుగుండా పెడితే, అందుకే పూర్వం చర్మం ఒలిచేస్తాం అనేవారు. అంటే అవతలోడు ఎవడో తెలియదు ఇక, ఆ తర్వాత ఆ వ్యక్తి ఎవడో తెలియదు. అప్పుడు పద్మాకర్ అయినా ఒకటే, ఇంకో రత్నాకర్ అయినా ఒకటే, రాజు అయినా ఒకటే, ఇంకో బూజైనా ఒకటే, ఎవడైనా ఒకటే అక్కడ. కాబట్టి సౌందర్యమిచ్చి స్పర్శ సుఖమిచ్చేటటువంటిది మొట్టమొదటిది చర్మం. ఆ తర్వాత రుచి చూసేది, మాట్లాడేది రసన, నాలుక. ఇక మిమ్మల్ని నేను చూడాలంటే, నన్ను మీరు చూడాలంటే కళ్ళు కావాలి, చదవాలంటే ఎక్కడికి వెళ్ళాలన్నా ముఖ్యమైనది సర్వేంద్రియాణం నయనం ప్రధానమని చెప్పారు ఈ కళ్ళు. ఆ తర్వాత వాసన చూడాలన్నా, గాలి పీల్చుకోవాలన్నా, ఆరి కరోనా రాకుండా చేయాలన్నా, వచ్చేలా చేయాలన్నా మళ్ళీ ముక్కులే. అందుకే ముక్కు గుడ్డ కట్టుకోండో అన్నారు. ఆ తర్వాత ఏం వినాలన్నా, ఇప్పుడు నేను చెప్పే పురాణం మీ చెవిలో పడాలంటే చెవి ఉండాలి. చెవంటే ఈ పై డొప్పే కాదు, డొప్ప లోపల పొర ఉంటుంది. ఆ పొర ఉంటేనే కొందరికి చెవులు ఉంటాయి, కానీ డొప్ప ఉండదు లోపల. అప్పుడేం ఉపయోగం? వాడు అలాగే అంతా విని ఆ అంటాడు. కాబట్టి వినడానికి పనికొచ్చే అద్భుతమైన ఇంద్రియం శ్రవణేంద్రియం. ఈ విధముగా ముక్కులు, కళ్ళు, చెవులు, నాలుక, చర్మమనే ఈ జ్ఞానేంద్రియాలు ఐదు కుడివైపు ఐదు చేతులుగా చేసుకున్నాడు శివుడు. ఎడమవైపు ఐదు చేతులున్నాయి. వీటిని కర్మేంద్రియాలు అంటారు. ఈ కర్మేంద్రియాలు ఏమేమిటనమాట? వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థ.
నేను మాట్లాడే మాట, వాక్కు అంటే మాట. రెండవది నడవడానికి ఉపయోగపడే పాదము, కాళ్ళు. పని చేయడానికి ఉపయోగించే చేతులు. ఆ తర్వాతది పాయువు, మలద్వారం. తిన్న ఆహారం వ్యర్థపదంగా మారి బయటకు వచ్చేట రావడానికి పనికొచ్చే మలద్వారం. ఉపస్థ, మూత్రద్వారం. ఈ ఐదు కర్మేంద్రియాలు. ఈ విధంగా మాట, కాళ్ళు, చేతులు, మలద్వారము, మూత్రద్వారము, ఈ ఐదు కర్మేంద్రియాలు, ఐదు ఎడమవైపున్న చేతులు. కాబట్టి ఇక్కడేమో ఐదు ముఖాలు, పది చేతులు ధరించాడు. ఇప్పుడు ఆ రూపాన్ని మళ్ళీ రెండుగా విభజించుకున్నాడు. ఎడమవైపు స్త్రీగా, కుడివైపు పురుషుడిగా మారాడు. ఇప్పుడు అది అర్ధనారీశ్వర తత్వమయ్యింది. శివుడు అమ్మవారితో కలిసి ఉంటాడంటే శివుడే అమ్మ, అమ్మే శివుడు. అందుకే నమశివాయైచ నమశివాయ అన్నారు. ఈ రూపమునకు బేరము లేక వేరము అని పేరు. ఒక రేకారముల వే ర ము లేక బేరము. దీనివల్ల అప్పటికి నిర్గుణుడు, ఏ గుణము లేనివాడు, రూపం లేనివాడు, ఇప్పుడు గుణములు కలిగిన రూపం, సాకారము నిరాకారము అయ్యింది. సాకారమేమో కనపడుతుంది, నిరాకారం కనపడదు. మరి కనబడి కనపడకుండా ప్రజల్ని ఎలా అనుగ్రహించాలి అని ఈశ్వరుడికి ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనే లింగము అయ్యింది. లింగము అంటే లక్షణం. లక్షణాలు ఉంటాయి కానీ రూపం పూర్తిగా ఉండదు. ఏదో ఒక రూపం ఉంటుంది లింగానికి, కానీ మానవాకారం ఉండదు. మనలాంటి ఆకారం లేదు, చేతులు కాళ్ళు ఏమీ ఉండవు, కానీ ఒక ఆకారం ఉంటుంది. ఈ విధముగా రూపముండి లేకుండా ఉంటే దానిని లింగము అన్నారు. సగుణము నిర్గుణము కూడా అది. చాలా ప్రాచీన కాలంలో ఒక కేకారణ్యంలో వ్యాఘ్రపాదుడు అని ఒక మహర్షి ఉండేవాడు. చాలా గొప్పవాడు ఆయన. ఈ వ్యాఘ్రపాద మహర్షికి చాలా మంది కొడుకులు ఉన్నారు. అందులో ఒకటి పేరు ధౌమ్యుడు. ఆయనే పాండవులకు కులపురోహితుడు కూడా అయ్యాడు. మరొక కొడుకు పుట్టాడు, ఈయనకి ఉపమన్యువు అని పేరు పెట్టారు. వీళ్ళు చిరంజీవుల్లో వీళ్ళు కూడా కొంతమంది ఉండవు. వీళ్ళు యుగాలు బతుకుతారు, అంటే ప్రళయకాలం వరకు ఉండరు, కానీ కొన్ని యుగముల పాటు ఎక్కువ కాలం జీవించే దీర్ఘజీవులు. ఇలాంటి దీర్ఘజీవులు హిమాలయ పర్వతాల్లో ఉన్నారు. నేను పదివేల సంవత్సరాలు బ్రతికిన ఒక యోగిని హిమాలయ పర్వతాల్లో చూశాను. మొన్న నా ఇంటర్వ్యూ విన్నటువంటి వాళ్ళు ఎదురుగుండా ఉన్నాడు ఒక అతను. అతను అలాంటి వాళ్ళకి కొంత ఆ ఇంటర్వ్యూలో భాగంగా తెలుస్తుంది, కానీ ఎవరికి పడితే వాళ్ళకి తెలియదు. కానీ మహాయోగులు ఉన్నారు. వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు జీవించే మహాత్ములు ఉన్నారు ఇప్పటికి కూడా హిమాలయాలలో. వాళ్ళు ఎవరికి పడితే వాళ్ళకి కనపడరు, కనపడినా ఎక్కువసేపు మాట్లాడరు వాళ్ళు. వాళ్ళ దర్శనం మనకు కావాలంటే అపూర్వమైన గురు కటాక్షం ఉండాలి. చెప్పాగా గురువుల యొక్క పరీక్షలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఆ పరీక్షలో నెగ్గడం కష్టం, అంత తేలిక కాదు.
అలాంటి దీర్ఘజీవులలో ధౌమ్యుడు, ఉపమన్యువు కూడా గొప్పవాడు. ఉపమన్యువు అంటే కృష్ణ పరమాత్మకు కూడా ఒకప్పుడు మంత్రోపదేశం చేశాడు. పరమాత్మకి మంత్రోపదేశం ఏమిటంటే, పరమాత్ముడు కూడా భూమి మీద అవతరించాక గురువుల్ని స్వీకరించాడండోయ్. కృష్ణుడు జగద్గురువేనా కదా? ఆ విషయం మనం రోజు చెప్పుకుంటూనే ఉన్నాం. కృష్ణం వందే జగద్గురుం. అయితేనే ఆయన కూడా సాందీపని అని ఒక గురువు దగ్గరికి వెళ్ళి విద్యను నేర్చుకున్నాడు. అలాగే ఒకసారి ఆయన సంతాన ప్రాప్తి కోసం ఉపమన్యువు అని పేరు కలిగిన ఒక గురువుని ఆశ్రయించి మంత్రోపదేశం పొంది శివుణ్ణి అర్చించి తద్వారా సంతానం పొందాడు. అద్భుతమైన గాథ అది. ఇప్పుడు ఆ గాథ అంతా చెప్పను కానీ కృష్ణుడికి కూడా మంత్రోపదేశం చేసే స్థాయికి ఎదిగిన సద్గురువు ఉపమన్యువు అంటే. ఈ ఉపమన్యువు అని ఆయన చిన్నప్పుడు అడవిలో తల్లి దగ్గర పెరిగాడు. ఆ రోజుల్లో మహర్షులంతా అడవుల్లోనే ఉండేవారు. పూర్వం మంచి అద్భుతమైన కేకారణ్యాలు కదండి, దండకారణ్యం కానీ, ఈ శ్రీశైల అరణ్యాలు కానీ, రాజస్థాన్లో ఉన్న పుష్కరారణ్యాలు కానీ, అలాగే నైమిశారణ్యం, ఇవి అత్యద్భుతమైన అడవులు. ఈ అడవులలో అనేకమైన సింహాలు, శరభాలు, శార్దూలాలు, ఎన్నెన్నో క్రూర మృగాలు ఉండేవి. అటువంటి ప్రాంతంలో ఏ మృగబాధ లేకుండా, సర్పబాధ లేకుండా కఠోర నియమంతో తపస్సు చేసుకోగలిగేవారు మహాత్ములు కనుక, ఋషులు కనుక. ఇప్పుడు కలియుగంలో అసలు అడవి పక్కనట్టండి, ఇక్కడే ఉండలేకపోతున్నాం, దోమలు కుట్టేస్తున్నాయి పక్కన. కాసేపు ఏదైనా చెప్పుకుందామంటే పక్క నుంచి వరాహాలు వై అని అరుస్తూ ఉంటాయి. ఆ పందులు వేటాడటానికి మరి కొంతమంది దాని వెంట పడి మరి అరుస్తూ ఉంటారు. ఈ గందరగోళాలన్నీ పూర్వకాలంలో అడవుల్లో తక్కువగా ఉండేవి. అప్పుడప్పుడు రాక్షసులు విజృంభిస్తూ ఉంటే ఈ రాక్షసుల్ని చీల్చి చెండాడడానికి పరమాత్మ వచ్చేవాడు. మహర్షులు తమ శక్తితో రాక్షసుల్ని అదుపులో పెట్టేవారు. అగస్త్యుడున్న కాలంలో రాక్షసులు హడిలి పారిపోయారు దండకారణ్యంలో. అటువంటి దివ్యకాలం. ఆ కాలంలో ఆ కేకారణ్యంలో తల్లి దగ్గర ఉపమన్యువు పెరిగాడు. ఉపమన్యుడి కుటుంబం దరిద్రపు కుటుంబం, పాపం వాళ్ళకి ఆవులు లేవు. కానీ ఆ పక్కనే ఇంకో ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో ఈ ఉపమన్యువు మేనమామ ఉండేవాడు. అంటే ఉపమన్యువు తల్లికి అన్నగారు. ఆయనకి ఒక రాజుగారు వెయ్యి ఆవులు దానమిచ్చాడు. అడవుల్లో ఆవులు మేపుకుంటూ ఆ ఆవు పాలు పితుక్కొని కమ్మగా కాచుకొని తాగేవారట. ఆవు పాలతో బతికేవారంట ఆ రోజుల్లో. నిజం చెప్పాలంటే ఆవు పాలు రెండు పూట్ల తాగితే ఇక వేరే భోంచేయక్కర్లా. అన్నాదష్టగుణం పిష్టం పిష్టాదష్టగుణం పయః. అన్నం కంటే పిండి ఎనిమిది రెట్లు బరువు. అంటే ఏమిటి, హాయిగా అన్నం తినడం వల్ల తేలిగ్గా జీర్ణమవుతుంది. అదే ఈ బియ్యాన్ని ఉప్పుడు పిండిగా చేసుకుని మరుంగా చేసుకుని బియ్యపు నూకతో పిండి చేసుకుని తింటే అది ఎనిమిది రెట్లు బరువు ఎక్కువ చేస్తుంది. అందుకనే ఈ కలియుగంలో చాలామంది మేము రాత్రి అండి పిండి తింటామండి, అన్నం తినమండి అంటారు. పేరుకి అన్నం తినరు కానీ దానికంటే ఎక్కువ ఎనిమిది రెట్లు ఎక్కువ తిండి తింటున్నారు వాళ్ళు.
పెద్ద టెక్నిక్గా మాత్రం సాయంత్రం అన్నం తినమండి అంటే నిజంగా ఉపవాసం ఉంటారు అనుకుంటాం మనం. ఉపవాసం లేదు, ఏం లేదు. శుభ్రంగా అన్నం తినడానికి ఎక్కువగా మైసూరు బజ్జీలు, వాయి ఇడ్లీలు, మంచి బియ్యపు నూకతో పిండి చేసుకుని మళ్ళీ పిండిలోకి సాంబార్లు, చట్నీలు, ఎన్ని కావాలి ఇందులోకి. ఇవన్నీ అయ్యాక ఆఖరిని అందులో మళ్ళీ ఒక లీటర్ పెరుగు కలుపుకు తింటే ఏ నువ్వు ఉపవాసం ఏమని తింటున్నావు? ఉపవాసం కాదు, అధికవాసం, ఆయాసం. రాత్రి ఇంక అక్కడ అరక్క బేవ్ బేవ్ అనుకుంటూ అటు తిరిగి ఇటు తిరిగి నానాయాత్ర పడుతున్నారండి. దానికి లఘువుగా ఇంత అన్నం తింటే తేలిక అంతకంటే. కానీ మనకి రుచులు కావాలి కదా, అందుకని ఈ రుచి కోసమని టెక్నిక్గా ఈ అన్నం బదులుగా భిన్నం చేసుకు తింటున్నామని ఓ పదం వాడుతున్నారు. ఇవన్నీ దొంగతనాలు. ఆయాసం లేకుండా ఏదో ఒక్క ఇంత ముద్ద తిని ఊరుకోవాలట. సాయంత్రం పూట పారాయణలు చేస్తున్నాం అంటే అర్థం ఏంటి? ఒక నిమ్మకాయ అంత పిండి తిని ఊరుకోవాలి, ఒక్క ఇడ్లీ తిని ఊరుకోవాలి. కానీ మనం అలా ఎలా తింటాం? ఇడ్లీ వేయించుకుని మళ్ళీ వేరుశనగ చట్నీ, జీడిపప్పు చట్నీ, ఎన్ని చట్నీలు, ఐదారు గొడవ. ఇదొక యోగం. ఆ రోజుల్లో ఏమిటంటే పాపం కేవలం ఈ పాలు మాత్రం తాగి ఉండేవారు. కారణం ఏంటంటే, ఇంతకు నేను చెప్పేది, అన్నం కంటే ఎనిమిది రెట్లు పిష్టం పిండి బలం ఇస్తుంది. పిష్టం కంటే పాలు ఇంకో ఎనిమిది రెట్లు బలం ఇస్తాయి. అందుకే కృష్ణ పరమాత్ముడు కేవలం పాలతో గడిపాడు. మహానుభావులు ఎంతోమంది ఆ రోజుల్లో పాలతో బతికేవారు. ఎప్పటికి కూడా జ్ఞానులు గోక్షీరంతో బతుకుతారు. గోక్షీరం అంటే ఐదు కొండలు కాదు, ఓ చిన్న ఉద్ధరణి లేక ఓ పంచపాత్రలో అన్ని పాలు తాగాలి. ఇంకా కొంచెం ఓపిక లేకపోతే ఏదో లీటర్ అరిగించుకునే శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదండి ఇక్కడ పెద్దలు కొందరు, రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళు ఐదారు లీటర్ల పాలు తాగి ఇంకా అంతకంటే ఎక్కువ తాగకుండా ఆ పూట కాలక్షేపం చేయాలి. అందుకని అడవుల్లో ఈ ఉపమన్యువు మేనమామ ఈ వెయ్యి గోవుల పాలు తీసుకుని తాము కొన్ని తాగి అప్పుడప్పుడు ఇతరులకు ఇస్తూ ఏదో కాలక్షేపం చేసేవాడు. ఎందుకో ఈ మేనమామకి చెల్లెల మీద అంత ఇష్టం లేదు. అందువల్ల చెల్లెల మీద ప్రేమ లేకపోవటం వల్ల మేనల్లుడి మీద కూడా అంత గౌరవం లేదు. చిన్నప్పుడు ఒక రోజున ఉపమన్యువు ఆడుకుంటూ ఈ మేనమామ ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో మేనమామ గారి కొడుకులు, మేనమామ గారి కుటుంబం అంతా ఆవు పాలు శుభ్రంగా కుండల్లో పోసి కాచి కమ్మని ఆవు పాలలో పటికి బెల్లం కూడా వేసుకుని తాగారు. ఇంతలో కుర్రాడు వెళ్ళి నాకు అన్నట్ట వాడికి ఓ బుల్లి ఉగ్గు గిన్నెడు పాలు ఇచ్చారు. ఈ ఉగ్గు గిన్నెడు పాలు తాగాడు వాడు. వాడి జీవితంలో ఇలాంటి పాలు తాగలేదు. ఎంత బాగున్నాయో ఈ పాలు, మంచి రుచిగా ఉన్నాయి. అందులో చిక్కగా మేగడగట్టి కాచినటువంటి ఆవు పాలు, ఆ పాలలో వెచ్చగా ఉన్న పాలల్లో కాస్త పటికి బెల్లం వేసుకు తాగితే ఓ దేవుడోయ్, స్వర్గానికి బెత్తడి దూరంలో ఉండమండి మరి.
ఇక వీడికి ఈ రుచి తట్టుకోలేక మామయ్య ఇంకొంచెం ఇవ్వవా అన్నట్ట. చీప అడుక్కునేవాడా, పాలు కావాలా నీకు అని మేమా మేనమామ తిరస్కరించాడు. వీడికి ఆకలి వేస్తోంది, పాలు చూస్తే రుచిగా ఉన్నాయి. ఇంతకీ ఇవేమిటి అని అడిగేటప్పుడు వాడు ఆవు పాలు అన్నారు వాళ్ళు. వెంటనే వీడు ఏడుస్తూ అమ్మ దగ్గరకు వచ్చి, అప్పటి కుర్రాడికి ఎనిమిదేళ్ళు ఉంటాయి, అందుకని అమ్మా నాకు కూడా పాలివ్వే, మామయ్య వాళ్ళ ఇంట్లో ఆవు పాలు ఇచ్చారు, కాచిన పాలు ఇచ్చారు, పటికి బెల్లం వేసి కాచిన పాలు ఇచ్చారు, భలే రుచిగా ఉన్నాయి, నాకు కూడా పాలమ్మా అన్నాడు. ఆవిడ పాపం చాలా బాధపడింది. ఎందుకంటే వాళ్ళకి ఒక్క ఆవు కూడా లేదు. వాళ్ళు రోజు అడవిలో ఉన్న ఎండిపోయిన ఆకులు, పళ్ళు, దుంపలు తెచ్చుకు బతుకుతున్నారు. వీడు మొదటిసారిగా పాలు అంటున్నాడు. ఈ పాలు ఇవ్వడానికి పాలు లేవు, ఎలా? మన ఇంట్లో పాలు లేవు నాయనా అంది ఆవిడ. నాకు పాలు పాలు అని ఏడ్చాడు వీడు. పిల్లలు ఏడిస్తే ఇంకా వాళ్ళకి ఏం సమాధానం చెప్పగలదా ఆవిడ? అందుకని ఏం చేయాలో అర్థం కాక, ఓ పని చేయరా, ఇక్కడ పక్కన కొన్ని వరిగింజలు ఉన్నాయి, ఆ వరిగింజలు ఏరుకురాంది. అడవుల్లో కొన్ని చోట్ల వ్యవసాయం చేసేవారు, దాన్ని పోడు వ్యవసాయం అంటారు. అంటే కొన్ని చెట్లు నరికి అక్కడ ఏదో వరిగింజలు పండించేవారు. అక్కడ ఏవో కొన్ని గింజలు ఆ పొలంలో మిగిలాయి. ఆ గింజలు తెమ్మగానే గింజలు తెస్తే అమ్మ పాలు ఇస్తుందేమో అని అనుకుని వాడు ఓ సేరు గింజలు ఏరి తీసుకొచ్చాడు. ఈ గింజలన్నీ ఆవిడ రహస్యంగా ఆ గుడిసెలోకి వెళ్ళి పొట్టు తీసి దాన్ని బాగా మెత్తగా పిండి చేసి ఈ పిండి నీళ్లలో కలిపి కొడుక్కిచ్చింది. ఎందుకంటే పాలు తెల్లగా ఉంటాయి, ఈ పిండి కలిపిన నీళ్లు తెల్లగా ఉంటాయి. అందుకని కుర్రాడు పాలు అనుకుని తాగేస్తాడని పిండి ఇచ్చిందనమాట. వరి పిండి, బియ్యపిండి నీళ్లలో కలిపేగానే వాడు ఓహో పాలు అనుకుని, అబ్బో మా అమ్మ మంచి కూజాతో మట్టి పా కుండతోటి పాలిచ్చింది అనుకున్నట్ట. అప్పుడు అన్నీ మట్టి పాత్రలేగా, అడవుల్లో ఉండే వాళ్ళ దగ్గర వెండి పాత్రలు బంగారు పాత్రలు ఉండవు. మట్టి కూజాలు, మట్టి కుండలు, మట్టి పిడతలు, మట్టి రాగి పాత్రలే మనకు బదులుగా. ఈ మట్టితో తయారు చేసిన మూకుళ్లలోనే అర్ఘ్యప్రదానం చేసేవారు. మట్టితో తయారు చేసిన పాత్రతోటే ఆచమన జలం తెచ్చుకునేవారు. అన్ని మట్టి పాత్రలు ఎక్కువ వాడేవారు. అది ఆరోగ్యానికి కూడా మంచిది. మృణ్మయ పాత్రలు మంచివి. అసలు మట్టి పాత్రలో అన్నం వండుకు తిన్నంతకాలం, కుండలో అన్నం వండుకు తిన్నంతకాలం మన మొహం మండేది కాదు. ఇప్పుడు అన్ని కుక్కర్లు అల్యూమినియం వచ్చాకే మనకి ఈ రోగాలు వస్తున్నాయి తెలుసా మీకు? థైరాయిడ్ అనే ఒక రోగం ఎందుకు వస్తుందో ఓ డాక్టర్ గారు చెప్పారు. కుక్కర్లు మానేయండి, ఇత్తడి గిన్నెలు, రాగి గిన్నెలు, మట్టి గిన్నెల్లో అన్నం వండుకు తినండి, థైరాయిడ్ రోగం రాదట. అసలు థైరాయిడ్కి రోగమే కుక్కర్లు. అందులో ఎలక్ట్రికల్ కుక్కర్ మరీ డేంజర్ అట. మనకి తెలియక సౌకర్యంగా ఉంటుందని కొనుక్కు తెచ్చేసుకుంటున్నాం. నాకు తెలియక దాంట్లో వండుకున్నాను. ఈ మధ్యనే కర్నూలు వెళ్ళాక మా డాక్టర్ గారు వేణుగోపాల్ గారి భార్య మీరా గారు చెప్పారు, గొప్ప డాక్టర్లు అండి వాళ్ళు, అసలు అలాంటి డాక్టర్లు అరుదుగా ఉంటారు, ఇంత గొప్ప సలహా ఎవరు ఎవరు కూడా. ఆవిడ చెప్పారు, మట్టి పాత్రలో కుండల్లో వండుకు తినండి, ఒక సంవత్సరం ఈ పని చెయ్యండి, మీకు థైరాయిడ్ వంటి రోగాలు రావు, గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. అత్మాటు అంటున్నారే, ఈ గ్యాస్ ట్రబుల్ రా తగ్గాలంటే అయితే మట్టి పాత్రలో వండుకు తినండి, లేదా రాగి ఇత్తడి పాత్రలో వండుకు తినండి. ఈ అల్యూమినియంలో కానీ ఈ ఎలక్ట్రికల్ కుక్కర్లో కానీ అత్యావశ్యక స్థితిలో ఏ విదేశానికి వెళ్ళినప్పుడు దిక్కులేనప్పుడు తప్ప ఉత్తరప్పుడు ఇళ్లలో వాడద్దు. మీకు చూడండి ఎంత ఆరోగ్యం బాగుపడుతుంది అన్నారు ఆవిడ. అసలు ఇంట్లో వండుకునే వంటని బట్టి తినే ఆహారాన్ని బట్టే సగం రోగాలు తగ్గుతాయి. మనం ఎంతసేపు కర్రీ పాయింట్ అని ఏడాది క్రితం నుంచి అదే కర్రీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ వేడి చేసి అమ్ముతుంటే అవి తెచ్చుకు తినేస్తూ ఉంటే నీ కడుపు అంతా కర్రీ అవుతుందా, ఆ తర్వాత లేకపోతే చెర్రీ అవుతుందా, చిరిగిపోతుందా? ఆలోచించు. దరిద్రపు తిండి తినేస్తున్నాం. రోడ్డు పక్కన చేయించుకు తినడానికి ఇష్టపడుతున్నాం కానీ ఏ ఇంట్లో అయినా అన్నం వండుకోవడానికి ఇష్టపడుతున్నారా? అన్నం వండుకున్నా కూరలు బయట నుంచి తెచ్చుకోవడం, టిఫిన్ బయట నుంచి తెచ్చుకోవడం, నానా చెత్త నూనెలు వాడి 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 వాడినటువంటి దరిద్రం తెచ్చుకుంటున్నాం. ఏడాది క్రితం కుళ్ళిపోయిన పంది మాంసం తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకు తింటే చావక ఏమవుతావు నువ్వు? ఓ ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఓ తాజా కూర లేదు, ఓ తాజా తిండి లేదు, అన్నీ దరిద్రమే. రామరామ, వీటిని తగ్గించండి ముందు. హాయిగా చక్కగా నువ్వుల నూనె, వేరుశనగ గుళ్ళు ఆడించి తెచ్చుకుని స్వయంగా ఆ నూనె వాడుకోండి. ఈ సన్ఫ్లవర్ ఆయిల్, ఈ దరిద్రపు రకరకాలైనటువంటి కొలెస్ట్రాల్ తీసేసామనేటటువంటి రిఫైన్డ్ ఆయిల్స్ వల్లే మీకు రోగాలు వస్తున్నాయి తెలిసిన. ఇవన్నీ నేను చెబుతున్న నిత్య సత్యాలు, వైద్యశాస్త్రంలో చెప్పబడిన సత్యాలు, ఇవి దృష్టిలో పెట్టుకోండి. అందువల్ల ఎందుకు చెప్తున్నానంటే నేను ఈ పిండి నీళ్లు తాగితే వాడేదో పాలు అనుకుని భ్రమపడతాడేమోనని మట్టి పాత్రలో పట్టుకొచ్చి ఇచ్చింది ఆవిడ. వాడు ఆ మట్టి పాత్రలో ఉన్నటువంటి పాలు అనుకుని గటుక్కును కొంచెం తాగాడు. తాగి థూ అని ఉమ్మేశాడు. వాడు తెలివి తక్కువడా, అంతపూర్వమే శుభ్రంగా ఆవు పాలు పటికి బెల్లం వేసి తాగాడు. ఇదేమో కటిక చేదు పిండి నీళ్లల్లో కలిపి మట్టి పాత్రలో ఇవ్వగానే ఆత్రంగా నోట్లో పోసుకునేవాడు మింగలేక కక్కలేక వాంతి చేసుకుని అమ్మ మోసం చేసావే అన్నట్ట. డిసీవుడ్ మీ అన్నాడు. అంటే ఆయనకి ఇంగ్లీష్ వచ్చులేండి, అన్ని లాంగ్వేజెస్ వచ్చు. మా అమ్మ నన్ను మోసం చేసింది అని ఏడిచాడు. అప్పుడు ఆవిడ, ఓహో అరి కొడుక, నీకెన్ని తెలివితేటలరా బాబు నువ్వు, ఈ తెల్లగా ఉంటే పాలు అని భ్రమిస్తావు అనుకున్నాను, ఇది బియ్యపిండిని కనిపెట్టేశాడు వీడని. అప్పుడు ఆవిడ కన్నీళ్లు పెట్టుకుని, కుర్రాడా నీకు ఎనిమిదేళ్ళు వచ్చాయి, కొన్ని తెలివితేటలు కూడా ఉన్నాయి, ఏవి పాలు ఏవి పిండో నీకు అర్థమయ్యింది, కాబట్టి నీకు సత్యం చెబుతున్నాను విను. మనం పూర్వజన్మలో ఎవరికీ దానం చేయలేదు, గురువులను ద్రోహం చేసి తిట్టుంటాం, ఏవో పాపాలు చేశాం. ఈ మహాపాపముల వల్ల ఈ జన్మలో కటిక దరిద్రం పట్టుకుంది మనకి. పూర్వజన్మలో ఎవరికీ దానం చేయకపోతే దరిద్రుడైపోతాడు ఈ జన్మలో, తెలుసు కదా. దారిద్ర్యానికి కారణం ఏంటంటే మన పాపమే. అదాన దోషేణ భవేద్ దరిద్రః దరిద్ర దోషేణ కరోతి పాపం పాపాదవశ్యం నరకం ప్రయాతి పునర్దరిద్ర పునరేవ పాపీ. ఏనాడు ఎవ్వరికీ దానం చెయ్యని పాపం వల్ల ఈ జన్మలో దరిద్రుడై పుడతాడు.
దరిద్రుడవడం వల్ల బ్రతకడానికి రకరకాల పాపాలు చేయటం మొదలు పెడతాడు. మళ్ళీ బతకాలి కదా, అందుకని దారిద్ర్యం నుంచి బయటపడడానికి దొంగతనాలు, చీటింగులు, అబద్ధాలు ఏ ఓడి చేస్తాడు, బతకాలి కనుక. ఈ పాపం వల్ల మళ్ళీ నరకం పాలవుతాడు. ఈ నరకం నుంచి మళ్ళీ భూలోకంలో పాపం చేసి నరకంలో శిక్షలు అనుభవించడం వల్ల మరలా దరిద్రుడవుతాడు, మళ్ళీ పాపం చేస్తాడు. కాబట్టి ఎప్పటికైనా ఈ భయంకర పాపముల నుంచి విముక్తి పొందడానికి మార్గం ఒక్కటే, దానం చెయ్యడం తప్ప మరొకట్లేదు. ఎంతటి వాడైనా అంతో ఎంతో దానం చేయడం మొదలు పెడితే దరిద్రుడు ఐశ్వర్యవంతుడవుతాడు. ఇది ప్రాక్టికల్గా చెబుతున్నమాట, నేను కొన్ని వేల మంది శిష్యుల మీద ప్రయోగించి పరీక్షించి చెబుతున్నమాట. దారిద్ర్యం నుంచి విముక్తి పొంది సకల సంపదలు పొందడానికి వాడు మనం చేసే దానమే మూలం అవుతుందన్నమాట.